Hi all, welcome back. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి యాపిల్ పిక్కింగ్ వీడియో అనమాట. మీకు తమ్మునైల్ చూస్తే అర్థమైపోయింది కదా. మేము ఇంకా యాపిల్ పిక్కింగ్కి వెళ్దామని అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట. చాలా బాగుంటుంది వీడియో చూడండి. ఇది వచ్చేసి చూస్తున్నారా, మాకు ఇక్కడ ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మొత్తం ట్రీస్ అన్నీ కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి అనమాట. ఆ వ్యూ చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. కలర్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా యాపిల్ పిక్కింగ్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు తెలిసింది. మేము ఉన్న చోట వేరే పని మీద వేరే చోటకు వెళ్ళామన్నమాట. అక్కడ దగ్గరలోనే యాపిల్ పిక్కింగ్ ఉందని తెలిసింది. సో ఇంకెందుకు ఎటు వెళ్ళాం కదా అన్నట్టు వెళ్ళాము. ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉందనమాట. ఫస్ట్ టైం కదా, the best, చాలా బాగుంది. ఇందులో చాలా జరిగినాయి అనమాట. చెప్తాను, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అసలు ఎంత కాస్ట్, అక్కడ పీపుల్ ఎట్లా ఉన్నారు, పిక్ చేసుకునే వాళ్ళు, అది యాపిల్ పిక్కింగ్ చేసుకునే వాళ్ళు, ఇవన్నీ చూపిస్తాను చూడండి. చూస్తున్నారా, the beautiful view అనమాట. ఇదంతా యాపిల్ గార్డెన్, యాపిల్ తోట సూపర్ ఉంది. ఫస్ట్ టైం చూస్తే అసలు మస్తు అనిపించింది అనమాట. ఫస్ట్ టైం కదా, లైఫ్లో ఫస్ట్ టైం చూడటం కదా. యాపిల్తో టీవీలో చూడటమే తప్పించి రియల్గా ఫస్ట్ టైం కదా చూడటము. చూడంగానే వావ్ అనిపించింది. సో ఇదనమాట. చూస్తున్నారా, ఇక్కడ వీళ్ళందరూ పిక్ చేసుకొని అట్లా పెట్టుకున్నారు. సో ఎందుకంటే మళ్ళీ పార్కింగ్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం నడిచిపోవాలి. దట్టు ఇదేంటంటే ఒక హిల్లు లాగా ఉందన్నమాట. యాపిల్ తోట అంతా ఒక కొండలాగా ఉంది. సో అవన్నీ తీసుకొని మళ్ళీ వెళ్ళాలంటే కష్టం కాబట్టి ఎటు వెళ్ళే దారి అదే కాబట్టి అట్లా పెట్టుకొని ఉన్నారు. సో మాకు అదొకటి ప్లస్ అయ్యింది. చూస్తున్నారా, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మొత్తం అందరు చక్కగా పిక్స్ దిగుతున్నారు. ఇక్కడైతే చాలా బాగుంది. కిడ్స్కి మంచిగా ఎంటర్టైన్మెంట్ అనమాట. కిడ్స్కి మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్లో ఎంజాయ్ చేశారు, తర్వాత తర్వాత వాళ్ళు ఇంకా నడిచి నడిచి అలసిపోయారనమాట. ఫుల్ యాంగ్జైటీగా ఉన్నారనమాట యాపిల్ పిక్కింగ్కి. మా చిన్నోడైతే అన్ని యాపిల్స్ ఉన్నాయి కానీ ఒక్కటి కూడా, ఒక్కటంటే ఒక్కడు కూడా నోట్లో పెట్టుకోలేదు. అలా ఉంటాడు తిండి దగ్గర వీడొచ్చేసి. సో ఇది వచ్చేసి టికెట్ అనమాట. మనం టికెట్ కౌంటర్ దగ్గరికి వచ్చేసాం. కంపల్సరీగా టికెట్ తీసుకోవాలి కదా. సో వీటిలో కాస్ట్ వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట, మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి. సో మేము సెలెక్ట్ చేసుకున్నాము 10 LB cover ఉంటుంది. సో అది వచ్చేసి సమ్ $16 చూస్తున్నారు కదా, $15.15 అట్లా పడింది. వేరేవి కూడా ఉన్నాయి. సో మనం దాన్ని మనం పిక్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటాయి. మేము చేసుకుంది మాత్రం అంత అనమాట. నార్మల్గా అయితే చాలా బ్యాగ్స్ అవైలబుల్గా ఉన్నాయంట. కానీ మేము వెళ్ళే టైంకి, మేము వెళ్ళేసరికి లంచ్ టైం దాటిపోయింది. ఆ టైంకి ఒకటే అవైలబుల్గా ఉంది, ఉన్నదే ఇంకా తీసుకోవాలి. సో that అక్కడ చూసారా, మనం యాపిల్ ఎట్లా పిక్ చేసుకోవాలో అదొకటి ఉంది. ఇది వచ్చేసి యాపిల్స్లో వెరైటీస్ అనమాట. యాపిల్స్ అంటే ఒక వెరైటీ ఒక రకమే ఉండవు కదా, చాలా రకాల యాపిల్స్ ఉంటాయి కదా.
మనం ఐడెంటిఫై చేయడానికి ఇట్లా థ్రెడ్స్ లాగా కట్టారనమాట. నేమ్స్ రాసి, ఎంట్రన్స్లో నేమ్స్ రాసి దానికి థ్రెడ్స్ కట్టారు. అంటే ఆ నేమ్ బట్టి మనం మనకి నచ్చిన యాపిల్స్ పిక్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నాకు బాగా నచ్చింది అనమాట. చూస్తున్నారా, మనకి ఏ రకం యాపిల్ కావాలో ఆ కలర్ రిబ్బన్ దగ్గరికి వెళ్ళి మనం కోసుకోవచ్చు అనమాట. ఈ టేబుల్ చూస్తున్నారా, చిన్న పిల్లల కోసం పెట్టారు. చిన్న పిల్లలు కోయటానికి వాళ్ళకి వీలుగా ఉండదు కదా. సో ఇది ఏమైందంటే మనం ఆ టేబుల్ ఎక్కిస్తే పిల్లలు కోసుకోవటానికి వీలుగా ఉంటుంది. నాకు అది బాగా నచ్చింది. మా చిన్నోడైతే ఎక్కి ట్రై చేశాడు కోద్దామని, కానీ వాడికి భయమేసి దిగేశాడు అనమాట. టోటల్గా మేమైతే చాలా యాపిల్స్ పిక్ చేసాము. యాక్చువల్గా అయితే మనం ఫస్ట్ ఒక కవర్ తీసుకున్నాం కదా, ఆ కవర్తోనే పిక్ చేసుకోవాలన్నమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కవర్స్లో పిక్ చేసుకొని తీసుకెళ్తున్నారు. సో ఏంటంటే మనం కూడా పిక్ చేసుకోవచ్చు కదా అన్నట్టు మేము అదే అనుకున్నాము. వేరే వాళ్ళని అడిగితే ఏమి ఉండదు, ఎవరై ఎన్ని కావాలంటే అన్ని పిక్ చేసుకోవచ్చు, రూల్స్ అట్లా ఏముండవు అని చెప్పారు. సో మేము అడిగినాకే మేము పిక్ చేసుకున్నాం అనమాట. సో లాస్ట్ వరకు చూడండి మేము ఎన్ని పిక్ చేసుకున్నామో తెలుస్తుంది. సో పిల్లలైతే కొంచెం సేపు బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్లో అయితే అన్నీ వాళ్ళే పిక్ చేశారనమాట. మేము కూడా వదిలేసాం, ఎందుకంటే వాళ్ళకి మంచిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా. సో అందుకని ఇక్కడ చూస్తున్నారా, కింద అయితే బోలుడు వేలల్లో కాయలు అనమాట పడిపోయి ఇట్లా తొక్కేస్తున్నారు. సో ఈ వీటికంటే ఇన్వెస్ట్మెంట్ నాకు తెలిసి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఏమి ఉండదు, అందుకని ఎవరు ఏమి అనరు అనమాట మనం ఎన్ని పిక్ చేసుకున్నా. చూస్తున్నారా, మేము ఆ కవర్ కాకుండా ఇట్లా సోబీస్ అని ఒకటి, అదే కర్రల సంచి లాగా ఉంది కదా. సో ఆ కర్రల సంచిలో కూడా అది యాక్చువల్గా అంటే మేము బ్యాగ్లో క్యారీ చేస్తామన్నమాట, ఎప్పుడన్నా ఏమన్నా అవసరమైతే ఇమీడియట్గా అవసరం అయితే కావాలని. సో అందులో కూడా వేసుకున్నాం అనమాట. ఇంకా మీరు ఫస్ట్లో వీడియో స్టార్టింగ్లో చూస్తే ఒక వ్యాన్ పక్కన చాలా గోతాలు పెట్టుకొని ఉన్నారు. వాళ్ళందరూ అయితే గోతాలు గోతాలు వేసుకొని వెళ్ళిపోయారనమాట. సో మనం మరీ గోతాలు గోతాలు వేసుకొని తీసుకెళ్తే బాగోదు కదా, మనకు అవసరమైనన్ని మనం తీసుకున్నాము. మా చిన్నోడైతే ఇన్ని కాయలు కోసాడు కానీ ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోలేదు, కానీ ఎంజాయ్ చేశాడు అనమాట మంచిగా పికింగ్ చేయటం. వాళ్ళు పిక్ చేసి వాళ్ళు అలసిపోయినంత వరకు వాళ్ళ చేతే కోపించాము. కాకపోతే అన్నీ చూసి మంచి మంచి పిక్ చేయమన్నాం అనమాట. మళ్ళీ బాగోని కట్ చేసి పడేయటం వేస్ట్గా ఎందుకని కట్ చేసేదేదో మంచిది కట్ చేయమంటే వాళ్ళు అట్లనే చేశారు. ఇక్కడ వ్యూ చూస్తున్నారా, కొంచెం పైకి వెళ్ళినాక చాలా ఉన్నాయి అనమాట యాపిల్స్ చెట్టు నిండా. మా బావ అదే టేస్ట్ చేస్తున్నారు, ఒక యాపిల్ కట్ చేసి మనం అక్కడే తినచ్చు అనమాట కట్ చేసుకొని. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే నేను నార్మల్గా చెప్తున్నాను ఆ హ్యాపీనెస్లో. మేము ఫస్ట్ టైం కాబట్టి నాకు బాగా నచ్చింది. పైన కాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. అంటే ఆ పైన ఎవరికి అందవు కదా, సో పైన ఫ్రెష్గా ఉన్నాయి. నేను కోద్దామంటే నాకు అందట్లేదు అనమాట.
ఏ పొట్టి పొట్టి అని అదే నన్ను ఏడిపిస్తున్నారు. నేను చెప్పండి, నేను అసలు పొట్టిగా ఉన్నానా? కరెక్ట్ హైట్లో ఉన్నాను. ఫస్ట్ టైం అనమాట నేను ఫస్ట్ యాపిల్ పిక్ చేసుకొని తింటున్నాను. టేస్ట్ ఎట్లా ఉంటుందా అని. నిజం చెప్పాలంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియో కోసం చెప్పట్లేదు, నిజంగా చాలా బాగుందనమాట. మేము ఇంకా కెనడాలో యాపిల్స్ ఎట్లా తెచ్చుకుంటామో సేమ్ ఆ టేస్టే ఉందనమాట. చాలా బాగున్నాయి యాపిల్స్ అయితే. కాకపోతే నేను చెప్పాను కదా, డిఫరెంట్ యాపిల్స్, ఒక్కొక్క యాపిల్ ఒక్కొక్క టేస్ట్లో ఉంటుంది. అట్లా మధ్య మధ్యలో యాపిల్స్ తింటా మొత్తం పిక్ చేసుకున్నామన్నమాట. లాస్ట్ వరకు చూడండి, మేము ఎన్ని పిక్ చేసుకున్నామో మీకు తెలుస్తుంది. ఇట్లా పిక్ చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా కొంచెం ఒక టైం స్పెండ్ చేసాము. చూస్తున్నారు, ఇది మొత్తం వ్యూ అనమాట. ఇట్లా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే ఆ ఫీల్ సూపర్ ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. చూస్తున్నారా, కింద గుట్టలు గుట్టలుగా పడేసి ఉన్నాయి అనమాట యాపిల్స్ అయితే వేస్ట్గా. సో వాళ్ళకి వాటి వల్ల యూజ్ ఏమి ఉండదు కదా, మేబీ అందుకే వాళ్ళు ఏం అనట్లేదు అనుకుంటా. ఎన్ని తీసుకెళ్ళిపోతున్నా. పిల్లలది అయిపోయినాక ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట పిక్ చేయటము. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. వీడియో అంతే కంటిన్యూ అవుతుంది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి, కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఏంటంటే ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ మీకు చూపించడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. కెనడాలో ఏమేమి ఉంటాయి నాకు ఎక్స్ప్లోర్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ అనమాట. అందుకే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. కొత్త కొత్త విషయాలు అందరికీ చెప్పాలి, నేను నా కళ్ళతో నేను చూసినవి అందరు చూడాలి అన్నట్టు చేస్తాను అంతే, ఇంకా వేరేది ఏం లేదనమాట. సో వీడియోని కంటిన్యూ అవుతుంది చూడండి, ఒక లైక్ ఇచ్చి చూడండి, కొంచెం బూస్టప్ అవుతుంది అంతే. నేను దానికోసమే చెప్పాను, నేను ఎప్పుడు చెప్పలేదు, ఈ వీడియోలో చెప్తున్నాను. సో మేము ఎన్ని పిక్ చేసుకున్నాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చిన్న షార్ట్లా పెడతాను, మొత్తం ఎన్ని యాపిల్స్ పిక్ చేసామన్నది. చూస్తున్నారా, మొత్తం యాపిల్స్ తింటుంది అనుకోకండి, మేము ఒక యాపిల్ పిక్ చేసుకొని అందరం షేర్ చేసుకుంటాం అనమాట. మా పిల్లలైతే అలసిపోయారు, ఇంక ఇక్కడ కూర్చున్నారు. చెప్పాను కదా రిటర్న్ వెళ్ళే దారిలో ఇంకా ఫస్ట్ పార్కింగ్ వరకు వెళ్ళటం ఎందుకని మేము ఇక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళి కార్ తీసుకొస్తారని వెయిట్ చేస్తున్నాము. ఇంకా కార్ వచ్చేసింది, ఇంకా అట్లా ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా యాపిల్ పికింగ్ మాకు అట్లా జరిగింది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ ఒక షార్ట్ పెడతాను చూడండి. ఛానల్ని సపోర్ట్ చేయండి, నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. అంతే ఈ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను.